Hi friends, welcome to my channel Rithvik Entertainments two point O and నేను మీ చైతన్య వెంకటేష్. ఈరోజు మనం జున్ను మీద ఒక ప్రాంక్ చేయబోతున్నాం. ఆ ప్రాంక్ జున్ను ఎట్లా రెస్పాండ్ అవుతాడో చూద్దాం, ఒక్కసారి చెక్ చేద్దాం. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎంత సిల్లీగా ఉండబోతుందో. జున్ను రా, ఫాస్ట్గా రా జున్ను. జున్ను ఇటు నీకు ఒక విషయం చెప్పాలి జున్ను. పొ పొద్దున పప్ప నేను మాట్లాడుకున్నాం, మీరు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెప్తుందా? చెప్తారా? అదేం విషయమో చెప్తారా? ఇక్కడ కూర్చో చెప్తా, ఇక్కడ కూర్చో చెప్తా. జున్ను, పొద్దున పప్ప నేను ఏం మాట్లాడుకున్నాను తెలుసా? జున్నుని ఈ వీక్లో హాస్టల్ వేద్దాం అనుకుంటాను. జున్ను, నేను చెప్పిన మ్యాటర్కి నువ్వు చేసే యాక్టింగ్ ఏమైనా సంబంధం ఉందా జున్ను? జున్ను, నువ్వు ఇట్లా పిచ్చి పిచ్చి చేస్తున్నావని పప్ప హాస్టల్ వేస్తాడంటనే. హాస్టల్ కంటే వెళ్ళిపోతావా? బ్యాగ్ సర్దాలా? బ్యాగ్ సర్దుతా, బ్యాగ్ సర్ది స్నాక్స్ పెడతా. గట్టిగా అరవకు, బ్యాగ్ సర్దుతా నాన్న, ఇంకా హాస్టల్కి వెళ్ళిపో. అన్నయ్య నేను పప్ప మేము ముగ్గురం ఉంటాం, నువ్వేమో హాస్టల్కి వెళ్ళిపో. ఏమైంది జున్ను, ఎందుకు ఎక్కువ చేస్తానో చెప్పు, మ్యాటర్ చెప్పు. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా ఒకటి అడుగుతున్నా చెప్పు. హాస్టల్కి వెళ్ళిపోతావా? హాస్టల్కి వెళ్ళిపోతావా? హాస్టల్కి వెళ్ళిపోతావా? హాస్టల్ పోతావంటే అంత నవ్వుతావేందిరా?
పోను.
సరే పోకుంటావే కానీ తాగు ఫస్ట్, పానీ తాగు, పానీ తాగు, అన్నయ్య వస్తాడు, పానీ తాగు. హాస్టల్ పోతావా?
పోను.
పోవచ్చు కదనే,
కొడతా.
హాస్టల్ పోతావా? అంతే, పోకపోతే ఎందుకు పోవు?
ఎందుకంటే నేను నువ్వు నాకు క్లాస్ ఎప్పుడు పెడతావు, నాకు ఫోర్స్ ఎప్పుడు పెడతావు, నాకు ఎప్పుడు ఏబిసిలు చేస్తావు?
అంటే వాటి కోసం హాస్టల్ పోవా? హాస్టల్ పోతే అన్నీ నేర్పిస్తారు జున్ను, టైంకి నువ్వు ఫ్రూట్స్ స్నాక్స్ కూడా పెడతారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
వెళ్ళు ఆఫీస్ వచ్చి హాస్టల్కి వెళ్ళు, సారీ వెళ్ళు హాస్టల్కి వెళ్ళు, హాస్టల్కి వెళ్ళే, హాస్టల్కి వెళ్ళు, హాస్టల్కి.
ఫ్రెండ్స్, మా ఇంట్లో కథ. హాస్టల్ అంటే మా పిల్లలకి ఇది పడుతుంది, ఎందుకో తెలియదు. హాస్టల్ అంటే సచ్చేంత భయం వాళ్ళకి. యాక్చువల్ అది క్రియేట్ చేసింది కూడా నేనే. ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి నేను హాస్టల్లో ఉన్నా కాబట్టి నేను హాస్టల్లో ఉన్నా కాబట్టి ఆ పెయిన్ నాకు తెలుసు.
లా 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 లా.
సో నేను వాళ్ళకి వాళ్ళని ఫస్ట్ బ్లాక్మెయిల్ చేసే థింగ్ ఏంటంటే, ఏదైనా పిచ్చి పని చేస్తే హాస్టల్లో పంపిస్తా, అంతే. మీరు కూడా మీ పిల్లల్ని కొట్టకండి, తిట్టకండి. వాళ్ళ వీక్నెస్ పాయింట్ ఏదైతే ఉందో, వాళ్ళు దేనికైతే భయపడతారో అదే మీ ఆయుధంగా వాడుకోండి. కొట్టడం తిట్టడం వేస్ట్ పిల్లల్ని. ఎందుకంటే కొడితే ఎంత కొట్టినా కూడా ఇంతేనా, ఇంకా ఇంతకంటే ఇంకేం చేస్తాడులే అన్నట్టు పోతుంది. అరిచినాం అనుకోండి మన గొంతే నొప్పి, అంతకు మించి ఏమి ఉండదు. కాబట్టి పిల్లలకి ఏదైతే భయమో ఆ భయాన్ని క్యాచ్ చేసుకోండి. మా జున్నికి మొన్నటి వరకు కాంతారా అంటే భయం. సో కాంతారా ఫోటోని పెట్టుకొని భయపట్టించిన. అండ్ ఇప్పుడైతే చిన్న చిన్న ఫ్రాంకులు ట్రై చేస్తున్నా, చూద్దాం ఇంకా ఇన్ ఫ్యూచర్ మంచి మంచి ఫ్రాంకులు ట్రై చేద్దాం. అండ్ మీకేమైనా డిఫరెంట్ ఫ్రాంక్స్ ట్రై చేయమని ఆలోచన ఉంటే నాకు కామెంట్ చేయండి, అదే ప్రాంక్ ట్రై చేద్దాం పిల్లల మీద. Okay, bye, thanks for watching, please subscribe. జున్ను చెప్పు, please subscribe.
Please subscribe.